నమస్తే, నేను మీ సుబ్బు. ఇప్పటి వరకు మన raitu nestham family subscribe చేయకపోయినట్టే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఈరోజు మనం శీలం రామ్మోహన్ రావు గారితో ఉన్నాం. ఆయన అరటి తోట వేశారు. దాంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది మనం శీలం రామ్మోహన్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఎన్నాళ్ళు అవుతుంది సార్ మీరు తోట వేసి?
మే నెలలో వేసాం.
మే నెలలో వేశారు.
మే నెల ఆఖరికి జూన్ 1కి వేసాం.
మొక్క కొనుక్కొచ్చారా లేదంటే
మా సొంత తోట అదే తీసేసాం.
ఇదేం వెరైటీ అండి ఇది?
కర్పూర.
కర్పూర.
కర్పూర వేసాం.
మీరు ఎప్పటి నుంచి వేస్తున్నారు అరట్లు?
నేను 10 ఏళ్ళ మట్టి వేస్తాను.
10 ఏళ్ళ నుంచి అరట్లు వేస్తారా? మీరు మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ పెడతారు మీరు?
2.25, 2.5.
2 మాతికంటే అడ్డం అండి.
ఇది 2.5.
నిలువు 2.5, అడ్డం 2.25.
2.25. అది
ఎన్ని మొక్కలు పడతాయి ఎకరాకు?
ఎకరానికి 850 మొక్కలు పడతాయి.
850. ఎన్నాళ్ళు పడుతుందండి పంట రావటానికి?
7 నెలలకి వచ్చింది గెల దిగిద్ది.
మొత్తం 7 నెలలకు వస్తుందా?
7 నెలలకు గెల మొదలైతే ఇంకా పైన 2 నెలలకి అయిపోద్ది.
ఇప్పుడు మీరు మొక్క వేసిన దగ్గర నుంచి ఎరువులు ఏమి వేస్తూ ఉంటారు?
డిఏపి, యూరియా 20-20, ఆంధ్రపిండి, పెంటపోగు, బర్రెలు ఎరువు తోలుతాం.
ఫస్ట్ దుక్కులో ఏం చేస్తారు? దుక్కులో పెంట బర్రె ఎరువు దుక్కులో వేస్తారు. వేసిన తర్వాత దాంట్లో ఏమైనా ఎరువులు కలుపుతారా? ఇంకా దుక్కులో ఏమి వేయరు.
ఏం కలపం, ఎరువే వేస్తాము. తర్వాత డిఏపి, యూరియా 20-20 అవి వేస్తాం. అది
ఇంకా మొక్క పెరుగుదలకి ఏమన్నా కొడతారా లేదంటే ఏమన్నా పై మందులు ఏమన్నా కొడతారా?
కొడతాం టిల్టు కొడతాం,
మొక్క పెరుగుదలకి టింటి కొడతారా?
ఆకులు ఎండకోకుండా ఉంటాయి, బాగుంటుంది చెట్టు. మరి
ఇప్పుడు కలుపు రాకుండా ఏం చేస్తారు?
అది గ్రామాన్ని కొడతాం.
గ్రామక్షణ మొక్కకి
మొక్కలకు తగలకుండా ట్యాంకీతో కొట్టుకుంటాం.
కలుపు మందు కొట్టేటప్పుడు మొక్కల మీద
కూర్తి తల మీద పడకోకుండా కూర్తి కత్తి చెట్టుకు తగిలితే ఏం అవదు. అది
మామూలు కూలీలు పెట్టి తెవిచ్చటం అదే ఉండదా?
అదేముండదు. అమ్మో ఆడదిస్తే మనం
అదే అదే.
ఏదో పలసగా ఉంటే ఏరెత్తాము, లేదంటేనేమన్నా ఈ కలుపు ముందే కొట్టుకుంటాం. అది
ఇప్పుడు నీళ్లు ఎన్నాళ్ళకు పెడతారండి?
15 రోజులకి, 15 రోజులకి, 20 రోజులకి.
15 రోజులకు ఒకసారి.
మరి
పెట్టిన సారల్లా ఏమైనా ఎరువులు వేస్తారా లేదంటే
మామూలుగా తడి మార్చి తడికి వేస్తాం.
అంటే నెలకు ఒకసారి వేస్తారు?
వేస్తాం. 3 సార్లు 4 సార్లు వేస్తాం. ఈ గెల వెళ్ళినా ఇక అవసరంలా.
గెల్లెళ్ళినాక అసలు ఏమయ్యారు? ఇప్పుడు ఊటకు వచ్చే టైంలో ఎరువులు అవసరం ఉంటది కదా, మొక్కకు కూడా పోషకాలు అవసరం ఉంటది.
తోటకొచ్చే టైంలో వేస్తాం, వేస్తాం. ఇక గెల వెళ్ళిపోయింది అనుకున్నప్పుడు ఇక వెయ్యం, ఇక గెలకు ముందు కొట్టుకుంటాం బయటకు వస్తానికి.
గెలకు కూడా మందులు కొడతారా? ఏం మందు కొడతారు?
కొడతాం. ఈ బోరాను, ఈ మల్టీకి అవి కొడతాం.
ఎందుకు అది మామూలుగా మచ్చ రాకుండా ఉండటానికా లేదంటే
మచ్చ రాకుండా తెలపరకి ఒకటి రావటానికి మూడింటికి పనిచేసింది.
ఓట రావటానికి?
మచ్చ రాకుండా ఉంటుంది, తెలపరగా ఉంటుంది గల, ఈ ఊట తొందరగా వచ్చింది.
ఇప్పుడు కొట్టినాటికి కొట్టనాటికి ఏమైనా తేడా ఉంటుందా?
మామూలుగా అయితే ఉంటుంది. అయ్యేమన్నా నల్లగా కాపాడితే ఇవేమో తెలపర మీద తెలపరగా
కాయలు చూడటానికి నీట్గా ఉంటాయి. ఈ బొంగులు కట్టారు కదా వాసాలు, వీటికి ఎంత ఖర్చు వస్తుంది?
వీటికి అయితే వాసం కొనాలంటే మామూలుగా 70 రూపాయల కాడి నుంచి 80 రూపాయలు ఉంది. మామూలుగా మా సొంతయ్యే పెట్టినందుకు 10 రూపాయలు.
పెట్టినందుకు 10 రూపాయలు.
10 రూపాయలు
మీరు మా ఫస్ట్ అయినా మొక్క ఇది కొనుక్కోవాల్సిందే కదా, వాసం కొనుక్కోవాల్సిందే కదా.
కొనుక్కోవాల్సింది.
ఆ వాసం మీకు ఎన్ని సంవత్సరాలు పనికొస్తుంది? అది ఒకసారి కొనుక్కుంటే మీకు
జాగ్రత్త చేసుకుంటే 10 ఏళ్ళు ఉంటుంది, లేదంటే 5-6 ఏళ్ళలో పోతాయి ఉంటుంది.
10 ఏళ్ళు ఉంటుంది ఒకసారి కొనుక్కున్నది. మీకు ప్రతిసారి ఆ పెట్టిన కూలి మాత్రమే అవుతుంది.
అవుతుంది. అది
మామూలుగా పద్దాక కొనాల్సిన అవసరం లేదు.
జాగ్రత్త చేసుకోవాలి. అది
మొత్తం మీకు చెట్టు గెల తయారవటానికి మనకి ఎంత ఖర్చు వస్తుంది సుమారుగా?
100 రూపాయలు అయింది. ఇది కౌలుతో కానీ ఎరువులు బొరువులు 100 రూపాయలు గట్టిగా అవుతాయి.
మొక్కకి 100 రూపాయలు ఖర్చు అవుతుంది.
అవుతుంది. తర్వాత పైన అమ్మితే మనం మిగులుతాయి.
ఇప్పుడు రైతుకి గిట్టుబాటు ధర ఉండాలి అంటే ఎంత ఉండాలంటారు?
150 200 ఉంటేనే గిట్టిద్ది ఇయ్యాల.
150 రూపాయలు 200 ఉంటేనే గిట్టుబాటు అవుతుంది.
గిట్టిద్ది ఇయ్యాల.
ఎకరం మొత్తంలో ఎన్ని మొక్కలు వేసారన్నారు?
850.
850 మొక్కలు వేసారు. అంటే కనీసం 150 రూపాయలు అన్న ఉంటేనే రైతు గిట్టుబాటు అవుద్ది.
అది అది అది
మీరు గల్లన్నీ ఒకేసారి వచ్చినాయి కదా, మామూలుగా కొన్ని తోటల్లో ముందు కొన్ని తర్వాత కొన్ని వస్తుంటాయి. మీరు దానికి ఏమన్నా ప్రత్యేకమైన చర్యలు ఏమైనా తీసుకున్నారా లేదంటే
చర్యలు లేదు, ఏమీ లేదు. అది అంతా అది మొక్కను బట్టి ఉంటుంది.
పెంచే విధానం ఏమైనా తేడా ఉంటుందా లేదంటే?
ఏం తేడా ఉండదు, తేడా ఏం ఉండదు. కాకపోతే ఆ తవ్వే వాళ్ళు లేత ముదురు దవ్వుతారు, అన్నీ ఒక సైజు దవ్వితే ఒక సైజుగానే వస్తాయి, ఒకసారిగా వస్తాయి. అది ఓ 10 రోజులు అటు ఇటు వచ్చేస్తాయి. ఒకటి లేదే ఒకటి ముదురు తవ్వారనుకో అప్పుడు వెనకబడిపోద్ది లేత మొక్క. అది
అంటే మొక్క తవ్వుకునేటప్పుడే అన్ని ఒకలాగా ఉన్నాయి తీసుకుని తవ్వుకుంటారు.
అది అది మేము ముందే చెబుతాం అది జాగ్రత్త తవ్వాలయ్యా అని. అది
అంటే బయట కొనుక్కుంటారా లేదంటే మీరే?
మా సొంత చేలే తవ్వుకుని వేసుకుంటాం.
ఇది మొక్క వేసిన తర్వాత ఒక సంవత్సరానికి అయిపోతుందా లేదంటే 2 సంవత్సరాలు పక్కన పిల్లక పెంచు?
2 సంవత్సరాలు ఉంటుంది. 2 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాలు అయినా ఉంటుంది. మేము 2 సంవత్సరాలు ఉంచుకుంటాం, తీసేసి పసుపు వేసుకుంటాం. మళ్ళీ
ఇప్పుడు 4 సంవత్సరాలు ఉన్న గెల ఇలానే వస్తుందా లేదంటే ఇంకేమైనా తేడా ఉంటుందా?
వస్తుంది, ఇంకా పెద్దగా వస్తుంది కానీ చెట్లు ఎత్తు పెరిగిపోయి ఆగు ఆగు
చెట్టు ఎత్తు పెరగడం మూలంగా ఇబ్బంది అవుతుంది. గెల ఇంకా పెద్ద వస్తుందా?
వస్తుంది. వీటికన్నా పెద్దవి వస్తాయి. ఇలా వదిలిపెట్టిన కొందికి పెద్దవి వస్తాయి.
ఓకే. మీకు మొత్తం ఏదన్నా కూడా ఒక 10 నెలల్లో పంట అయిపోతుంది.
అయిపోద్ది, 10 నెలలకు గట్టిగా అయిపోద్ది.
ఓకే, ఇది ఎన్నాళ్ళకి వస్తుందండి పిల్లకి వచ్చేసి వాటికి మీకు?
ఇక మళ్ళీ పిలకలు పెట్టాను. ఇది మళ్ళీ కార్తీక మాసంలో తెగులు పడతాయి.
అంటే ఇంకొక 4-5 నెలలకి ఇది దీని నుంచి దిగుబడి తీసుకోవచ్చు అంటారా?
కార్తీక మాసంలో తెగులు పడతాయి.
అంటే ఈ పంట రన్నింగ్ లో ఉన్నానే ఆ పిల్లకు వదిలితే ఇంకొక 4-5 నెలల్లో మనకి దాని నుంచి కూడా పంట తీసుకోవచ్చు.
వచ్చేస్తాయి, వచ్చేసింది. ఇంక గెల అయిపోగానే మళ్ళీ పిలకలు తవ్వి మళ్ళీ ఏరే చేలు వేసుకుంటాం.
రైతులు అరటి తోటలు వేసుకోవచ్చు అంటే మీరు ఏం చెప్తారు?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిలో వెరైటీ ఉన్నాయి కదా, చక్కెరగల్లి, కర్పూర, ఇంకా వేరే ఉంటాయి కదా.
మేము ఫస్ట్ నుంచి దీని మీద అలవాటు పడ్డా, ఇదే వేసుకుంటాం. అది
ఇప్పుడు వాటికి వీటికి తేడా ఏంది? చక్కెరగల్లి ఉంటది కదా అది.
అవి ఇంకా ఏ మొక్కలు పడతాయి, మనం వాటి జోలికి ఎప్పుడు పోలేదు. అది
ఎందుకని దాని ఏమన్నా ఇబ్బంది ఉంటుందా దాంతో?
ఏమో ఇక మనం దీన్నే వేస్తున్నాం, అయిపోయింది. అది
మామూలుగా మీకు ఖర్చులన్నీ పోను ఎకరాకి 1 లక్ష రూపాయలన్నా మిగులుతాయా?
మిగులుతాయి. రేటు 150 200 ఉంటే 1,00,000 రూపాయలు మిగులుతాయి.
అన్ని టైంలో అంత రేటు ఉంటుంది అంటారా?
ఉండదు. 70-80 కొనే రోజు కూడా ఉంటుంది.
అప్పుడు ఖర్చులైనా వస్తాయా?
చేసేది వస్తాయి. ఒక్కొక్కసారి పడిద్ది, ఒక్కోసారి లాస్ వచ్చిద్ది, ఒక్కోసారి లాభం వచ్చిద్ది. అన్నీ భరాయించుకోవాలి రైతు అన్నోడు.
తుఫాన్లు వచ్చినప్పుడు కూడా అరటి తోటలు ఎక్కువ ఇరిగిపోతూ ఉంటాయి.
విరిగిపోయింది మన తుఫానికి విరిగిపోయింది.
అలాంటప్పుడు రైతు పూర్తిగా నష్టపోవాల్సి ఉంటుంది.
నష్టం నష్టం బాగా.
ఇదండి ఈరోజు శీలం రామ్మోహన్ రావు గారు అరటి తోట అయితే వేసుకోవచ్చు, రైతులు వేసుకోవచ్చు. గాలి వాళ్ళకి ఈ వాసాలు పెట్టుకుని అయితే ఈయన ఆపుతున్నాం అని చెప్తున్నారు. అయినప్పటికీ కొన్ని పోతున్నాయి. పోయినప్పుడు కూడా రైతుకి 100 రూపాయలు ఖర్చులే అవుతున్నాయి. 150 రూపాయలు 200 రూపాయలు ఉంటే కానీ రైతుకి గిట్టుబాటు కాదని చెప్తున్నారు. రైతుకి గిట్టుబాటు అవ్వాలంటే కనీసం 150 రూపాయలు అన్నా ఉంటే కానీ రైతుకి గిట్టుబాటు అవుతుందని చెప్తున్నారు. 150 రూపాయలు ఉంటే ఎకరాకి 1 లక్ష రూపాయలు దిగుబడి తీసుకోవచ్చు అని చెబుతున్నారు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన raitu nestham ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. Thank you friends, నమస్తే అండి.